మండల కేంద్రమైన దుర్గిలో శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఆలయ నిర్వాహకులు కపలవాయి శివ రమేష్ బాబు దుర్గివారి సారథ్యంలో ఆదివారం శ్రీ హనుమాన్ జన్మోత్సవ వేడుకలను ఘనంగా ప్రారంభించారు. ఈ వేడుకలు మే నెల 18 నుండి 22వ తేదీ వరకు జరుగుతాయన్నారు. ప్రతిరోజు కార్యక్రమాలను ఆలయ ప్రధాన అర్చకులు వెల్లటూరి హరినాథ్ బాబు శర్మ వేద మంత్రోచ్చారణల మధ్య ఉదయం 9 గంటలకు ప్రత్యేక పూజలు, సాయంత్రం 7 గంటలకు భజన కార్యక్రమాలు జరుగుతాయన్నారు. కావున భక్తి మహాశయులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి చేసుకుంటున్నానని కె శివరమేష్ బాబు తెలిపారు. హనుమాన్ జయంతి సందర్భంగా దాతృత్వం గల దాతృత్వ స్వభావులు మారుగుండ్ల బ్రహ్మయ్య కుమారుడు వేణుగోపాల్ ఉత్సవ విగ్రహాన్ని బహుమతిగా ప్రదానం చేసి తన దాతృత్వ స్వభావాన్ని చాటుకున్నారు. అనంతరం అర్చకులు హరినాథ్ బాబు, వేణుగోపాల్ దంపతులకు, కుటుంబ సభ్యులకు స్వామివారి సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి కృపకు పాత్రలను చేశారు. తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేసి పరితపించిపోయారు.
రైలు తీసుకొని లోపల
స్టూల్ ఏది?
చిన్నగా జాగ్రత్త.
ఇక్కడే పూజ చేసుకోవాలి. స్టూల్ ఏది? స్టూల్ పెట్టమ్మా. స్టూల్ దగ్గర
మీరు బయట వస్తుంది.
అభిషేకం చేయాలి, పూజ చేయాలి. గంట సేపు
నువ్వు కూడా రా బాయ్.
చేస్తున్నాము. అలాగే ఈరోజు చాలా మంచి రోజు. ఈ మంచి రోజు లాస్ట్ రోజు స్వామివారి రథోత్సవము ఉంటుంది.
దోస్తాం దగ్గర పసుపు పసుపు దోస్తాం దగ్గర.
కనుక దీనికి 50 మంది భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. జై వీరాంజనేయం, జై జై వీరాంజనేయం. 18/5/2025 నుండి 22/5/2025 వరకు 5 రోజుల పాటు స్వామివారి జయంతి ఉత్సవాలు జరుగుతున్నవి. కావున భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము. ఈ సంవత్సరము స్వామివారికి ఉత్సవ విగ్రహము సమర్పించిన వారు మానుగుళ్ళ బ్రహ్మయ్య గారి కుమారుడు మానుగుళ్ళ వేణుగోపాల్ గారు స్వామివారికి ఉత్సవ విగ్రహం సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారు సకల ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యం ఇచ్చి కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. స్వామివారి జయంతి సందర్భంగా ప్రతిరోజు ఉదయం పూట ఆకు పూజ కార్యక్రమంలో మరియు సాయంకాలం పూట భజన కార్యక్రమంలో జరుగుతున్నాయి కనుక భక్తులంతా వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
ప్రధాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
శ్రీమన్నః.